నిన్న చాలా ఈ కుడిపక్క తల, కాళ్ళు, చేతులు, కుడిపక్క పార్శ్వం మొత్తం నొప్పి లేసింది. ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసుకొని ప్రార్థన చూసి, అయ్యా రేపే నేను సాక్షి చెబుతా ప్రభువా అన్న. హాస్పిటల్కి కూడా పోలే, ఒక ట్యాబ్లెట్ నా దేవుడు స్వస్థత ఇచ్చిండు. రేపు నేను చెన్నై వెళ్ళాలా, వచ్చే మంగళవారం ప్రార్థన కలుసుకునేదానికి నా అవసరతలు అక్కర్లన్నీ నా దేవుడు తీర్చి వచ్చే మంగళవారం సాక్షి చెప్పేదానికి నా దేవుడు నాకు సహాయం చేయాలా.
చూడండి, ఆ శరీరంలో ఉన్నటువంటి నొప్పులన్నీ ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
అందరికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా అమ్మాయికి ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. మళ్ళీ అబ్బాయి పుడితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, అబ్బాయి పుట్టాడు.
గర్భఫలమును అనుగ్రహించి చక్కగా బాబుని దయచేశాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా కొడుక్కి మర్యాదకి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పారు. చేతి మందులు తగ్గలేదు. సాక్ష్యం చేస్తారు తగ్గిపోతే అనుకున్నా, తగ్గిపోయినాయి, బాగానే ఉండడం. మమ్మల్ని గురించి ప్రార్థన చేయను, మిమ్మల్ని గురించి ప్రార్థన చేస్తా.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు అయ్యా, అందరికి వందనాలు సార్. పాస్టర్లకు పాస్టరమ్మకు వందనాలు, పాస్టర్లకు పాస్టరమ్మకు వందనాలు, వచ్చిన ప్రజలకు వందనాలు. నాకు మెడల నొప్పులు ఒకరోజు తగ్గినాయి, అందుకని సాక్ష్యం చేస్తున్నా.
మెడ నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు గుండెల కాడ మంట, గ్యాస్ ట్రబులు, మోకాలు నొప్పులు అన్నీ వచ్చినాయి. 9 వారాలు వచ్చిన 9వ వారం సాక్ష్యం
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయిందా?
తగ్గి.
కాళ్ళు నొప్పులు తగ్గిపోయినాయా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
అబ్బాయి పాస్ అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఒప్పుకున్నాను. 500 కానుక ఒప్పుకున్నాను.
పాస్ అయ్యిందంట, వాళ్ళ అబ్బాయి పాస్ అయ్యాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. కొంచెం నువ్వు అట్ట జరుగు.
పాస్టర్ గారికి నా వందనాలు. నాకు రెండు పక్కల రొమ్ములు నొప్పులు పుడుతున్నాయి, ఒక సైడు సీము గారుతుంది. నేను 3 మంగళవారాలు వచ్చి ప్రార్థనకు వస్తే తగ్గిపోతే సాక్ష్యం చెప్తా అనుకున్నా. 2 బ్యాగులు బియ్యం వేసిన.
చూడండి, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ. ఆ బిడ్డకు చేసిన కార్యాన్ని బట్టి యేసయ్యకి మహిమ కలుగును కాక.
అమ్మగారికి అయ్యగారికి నాకు హృదయపూర్వక వందనాలు. నాకు కాళ్ళు నొప్పులు పగిలి నడవటానికి కూడా కాళ్ళు రాలా, కానీ ప్రేరాలు చేసుకుని ప్రార్థన చేసుకుని పూసుకున్నా తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు, కాళ్ళ నొప్పులు తగ్గిపోయింది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవుని స్తోత్రం. అందరికీ నా పాస్టర్ వందనాలు. 4 సంవత్సరాలు అయింది మా అమ్మాయికి బాగలేక. అప్పుడు వచ్చిన 2 వారాలు వచ్చి ఇంక రాలేకపోయినా, 3 వారాలు వచ్చి అప్పుడు సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుని తండ్రి నా బిడ్డకు బాగా అయితేని ఇంక అమ్మాయికి అప్పుడు బాగలేక అప్పుడు కొంచెం అదే మైండ్ సరిలేక బాగా లేదు.
ఏమైంది అమ్మాయికి? మైండ్ సరిలేక. ఇప్పుడు ఎట్లా ఉంది మరి?
ఇప్పుడు బాగానే ఉంది, బాగా అయింది, బాగా అయింది.
బాగా అయిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరుద్దాం. మైండ్ బాగలేనటువంటి స్థితిలో తీసుకొచ్చారు, ప్రభు అద్భుతంగా స్వస్థపరిచాడు.
పాస్టర్ అమ్మకి పాస్టర్ అయ్యకి వందనాలు. మా అమ్మకి ఎప్పటి నుంచో జ్వరంతో బాధపడుతుంది.
దాంట్లో
ఎక్కడ చూపించినా కూడా తగ్గట్లేదు. కానీ ఇక్కడ లైవ్ చూసిన తర్వాత మా అమ్మ ఇక్కడికి వెళ్దాం వెళ్దామని వచ్చినాం. లాస్ట్ వీక్ ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చేటప్పటికి కూడా జ్వరం ఉన్నది.
సాక్ష్యమా?
ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత జ్వరం అనేది పోయింది.
అక్కడ నిలబడు. జ్వరం పోయింది అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఇప్పటికి కూడా జ్వరం అనేది లేదు. నేను సాక్ష్యం చెప్పాలి అనుకున్నా, మా అమ్మకి జ్వరం తగ్గితే నేను కూడా భర్తను కోల్పోయి ఉన్నాను. 6 నెలలైంది పెళ్ళైన 6 నెలలకు 4 నెలలకు చనిపోయినాడు. నా భర్త లేని లోటు దేవుడు తీరుస్తారని, నాకు ఉద్యోగం ఇస్తాడని నమ్మి ఉండి ఇక్కడికి వచ్చినాను. ఇటువంటి సాక్ష్యం మరలా నేను ఇంకా ఇక్కడికి వచ్చి చెప్తానని, దేవుడు ఇటువంటి అవకాశం నాకు మళ్ళీ ఇస్తాడని నమ్ముతున్నాను. దేవుడి కొద్ది సాక్ష్యం దీవించునుగాక.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఈ బిడ్డను చూపించు. ఈమె సాక్ష్యము పేపర్ మీద రాసుకొని వచ్చి చదవమని. పాస్టర్ గారికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. డిసెంబర్ నెలలో నాకు కాలి నొప్పి వచ్చింది. ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా ఎంత డబ్బు ఖర్చు అయినా కూడా తగ్గలేదు. కాలి మధ్యలో పుండులాగా ఏర్పడి ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పారు డాక్టర్లు. అప్పుడు డాక్టర్లు కాలికి ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అప్పుడు ప్రభా దర్శి ప్రార్థనకు 7 వారాలు వస్తాము, 25 కేజీలు బియ్యం బ్యాగ్ ఇస్తాము, కాలికి పుండు తగ్గితే సాక్ష్యం చెప్తామని ప్రార్థన చేసుకున్నాము. దేవుని దయ వలన నా కాలి పుండు నొప్పి తగ్గి ఇన్ఫెక్షన్ తగ్గి స్వస్థపరిచాడు దేవుడు. ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమె గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. పల్లె రాజారావు అంట. ఏమా ఆయన పేరు పల్లె రాజారావు, నీ భర్త పేరు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చెప్పు.
పాస్టర్ గారి పాస్టర్ అమ్మకు వందనాలు, స్తోత్రములు. మేకలకు బాగలేవు, చచ్చిపోయినాయి కొన్ని. రోజు ఏడు సందకాడ ప్రార్థన చేసుకుంటున్నాను, నీ సన్నిధిలోకి వస్తానయ్యా అని ఆగిపోయినాయి. ఆ ఏసు రక్తం పోసి ఆ మందులతోటి పోతున్నా, బాగుండే ఇప్పుడు.
నీ పశువులని దేవుడు దీవించాడు, స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఈ నడమ 5 రోజులైంది నేను జారిపడ్డా. ఎస్ఆర్ ఇండిషన్లు అన్నీ చేసిండ్రు, సుమారుగా ఉంది. రేపు సాక్ష్యం చెబుతానని నడుస్తున్నా. వచ్చి అలా సాక్ష్యం చెబుతాను.
జారి పడ్డావు, అక్కడ ఎక్స్రేలు కూడా తీశారు,
అన్నీ అయిపోయినాయి. నిన్న కాలు తగ్గితే రేపు పోయి మంగళవారం పోయి సాక్ష్యం చెప్పాలనుకున్నా, ఇవాళ నడుస్తున్నా.
నడుస్తుంది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్కి వందనాలు. నాకు జ్వరం చలితోటి వచ్చి నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, నా జ్వరం తగ్గిపోయింది.
జ్వరం తగ్గిపోయింది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఒళ్ళు నొప్పులు, ఆయాసము, పెళ్లి కొరక దగ్గు అన్నీ తగ్గితే నేను ఎంత చేస్తానని ఒప్పుకున్నాను తండ్రి నా ప్రభువా, నా తగ్గిపోయినాయి.
శరీరంలో ఉన్నటువంటి ఆ ఆయాసము, ఆ దగ్గు అంత తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి ఊపిరితిత్తులను ప్రభు స్వస్థపరిచాడు.
కాళ్ళు
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా అబ్బాయికి 28,000 కణాలు ఉన్నాయి, రక్త కణాలు.
ఆ కణాలు తగ్గినాయని చెప్పి ఇక్కడికి ఆంధ్ర తీసుకొచ్చారు. హైదరాబాద్ పనికి వెళ్తే తీసుకొచ్చిన తర్వాత ఎమర్జెన్సీకి ఒంగోలు పోయాము, చూపించుకున్నాము 2 రోజులు ఉండి. అక్కడ 2 రోజులు ఉన్న తర్వాత సెలవులు పెట్టి సుమారుగా ఉందన్నాక ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి రక్త పరీక్ష చేయించుకున్నాక రక్త పరీక్షలో కణాలు 2 లక్షలు పెంచే ఉన్నాయని చెప్పారు. దేవుని తండ్రి దయ వల్ల తగ్గిందిలే అని చెప్పి మరలా మేము చిన్న చిన్న హాస్పిటల్లో చూపించి మందులు వాడుకున్నాము. టైఫాయిడ్, డింగో జ్వరము, కిడ్నీలో రాళ్ళు, కామెర్లు అన్నీ అయ్యాయని చెప్పారు. వాటన్నిటి ద్వారాగా మేము చూపించుకుంటా తండ్రి ఇక్కడికి చర్చికి వచ్చాము. ఈ మంగళవారం చర్చికి వచ్చాక అవన్నీ తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాం అనుకున్నాము. తండ్రి దయ వల్ల ఇప్పుడు అవి జ్వరం అన్నీ తగ్గినాయి. కుమారుడు బాగానే ఉన్నాడు. ఇది మూడో ఇప్పుడు 2 సార్లు, ఇది మూడోసారి మేము రావటం.
అబ్బాయి బాగున్నాడు ఇప్పుడు? ఓకే ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ.
ప్రార్థన చేశాడు, సుమారుగా ఉంది, తగ్గింది.
గాడ్ బ్లెస్ you, దీవించును కాక.
తండ్రి సాక్ష్యం దీవించును గాక.
ఆమేన్.
ఈ పిల్లోడికి వారం జ్వరం తగిలింది. బ్లడ్ టెస్ట్ చేయించమంటే పండగ రోజు డాక్టర్లు ఎవరు లేరు. ఇంకా మేము బ్లడ్ టెస్ట్ చేయించుకోకుండా ఇంకా దేవుడి మీద భారం వేసుకొని సాక్ష్యం చెప్పుకుంటాం. ఇక్కడికి వచ్చి అనుకున్నాం, తగ్గిపోయింది.
తగ్గిపోయింది. దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడి స్తోత్రం. పాస్టర్ అమ్మగారి, పాస్టర్ గారి నా వందనాలు. ఫస్ట్ ఇయర్ ఇంటర్లో పాస్ అయితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను.
ఇంటర్ మంచి మార్కులు వచ్చినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు బాగా మోకాలు నొప్పులు, అస్సలు నడవలేను, ఒక్క పని కూడా చేసుకోలేను. నేను మంగళవారం ప్రార్థన పోయి ఆ సాక్ష్యం ఎత్తా, మాకు బాగుంటే నేను 1000 రూపాయలు కానుకేస్తానని దేవుడి కనుక నాకు.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మకి మీ అందరికీ నా వందనాలు. నాకు ఫస్ట్ బాబుకి పగలంతా బాగుంటాడు, నైట్ 12 1 గంట టైంలో బాగా ఏడుస్తాడు. ఎంతసేపు బుజ్జగిచ్చినా ఊరుకోడు. 2-3 అయ్యేసరికి మళ్ళీ పడుకుంటాడు. ఆ 2 గంటల్లో బాగా ఏడుస్తాడు. ఇక్కడికి వచ్చి నేను దేవుడా మరి 3 వారాలు వస్తాను ఒప్పుకొని మీ చేత ప్రేయర్ చేయించాను.
రాత్రి ఆ బాధ తగ్గి తీరిపోయిందమ్మా.
ఆయిల్ వాటర్లో కలిపి ఇల్లంతా చల్లమన్నారు. చల్లి అని ప్రేయర్ చేసుకొని ఇప్పుడు బాగున్నాడు బాబు.
రాత్రిపూట ఏడ్చేటువంటి ఆ బాబు ప్రేయర్ ఆయిల్ ఇంట్లో చల్లిన తర్వాత ఆ ఏడుపు రావడం, ఆ సిమ్టమ్స్ అన్ని రాత్రిపూట లేవంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాను, బాగుంది. పాపకు నొప్పులు తగ్గిపోతే సాక్ష్యం చెప్తానన్నాను.
నొప్పులు తగ్గిపోయినాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్కి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నాకు ముఖం అంతా తెల్లగా పొడ వచ్చింది. నేనైతే ఏ హాస్పిటల్కి పోలే. నేను 5 వారాలు మంగళవారం ప్రార్థనకు వస్తాను అనుకున్నా, నాకు తగ్గిపోయింది.
పొడ తగ్గిపోయింది, మొహం మీద ఉన్నటువంటి పొడ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్ రాసింది. నేను సీట్ రాసి సందాపేటలో వేసిపోయాను. మీరు ప్రార్థన చేశారు, మంచి మార్కులు 900 400 వచ్చింది. బాగానే ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. God bless you.
దేవునికి వందనాలు, పాస్టర్ అమ్మకి పాస్టర్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, 2 వారాల క్రితము నేను అందరిని లేయమని, నడుము నొప్పి ఉన్నోళ్ళని లేయమన్నారు. కానీ అప్పుడు నాకేం అంత తగ్గినట్టు అనిపించలేదు. తర్వాత తగ్గిపోతే సాక్ష్యం చెప్తాను అనుకున్నా. నాకు ఇప్పుడు నడుము నొప్పి ఇక్కడ ఎందువల్ల విపరీతమైన నొప్పి వచ్చేసేది, కానీ ఇప్పుడు ఏం లేదు, బాగుంది, తగ్గిపోయింది సార్.
నడుము నొప్పి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.